ఆదికాండము నలభై ఏడు నలభై ఎనిమిది అధ్యాయముల విశ్లేషణను ఈ వీడియోలో చూద్దాం. యోసేపు ఎంతో వివేకము కలిగిన కార్యనిర్వాహకునిగా జ్ఞానంతో కూడిన పరిపాలనను ఐగుప్తులో అందించాడు. అతనిది న్యాయమైన పరిపాలన అని రుజువు చేసుకున్న కారణాన అతని పరిపాలనలో ప్రజలు కరువు నుంచి కాపుదల పొందారు. ఫరో అమితంగా వర్ధిల్లాడు. తీవ్రమైన కరువు సమయంలో ప్రజలకు ఆహారం అమ్మినప్పుడు రుసుముగా డబ్బును పశుపక్షాదులను తీసుకున్నారు. యాజకుల భూమి తప్ప ఐగుప్తులో ఉన్న భూమి అంతా ఫరో కోసం కొన్నాడు. భూమి అంతా ఫరో సొంతమైన తరువాత ప్రజలకు విత్తనాలిచ్చి వాటిని నాటమని చెప్పాడు. పండినది అంతటిలో ఫరో ఐదవ వంతు పొందాలి అనేది అతని నిబంధన. ఒక మాటలో చెప్పాలంటే ప్రజలు సజీవంగానే ఉన్నారు, కానీ ఫరోకు బానిసలుగా జీవించారు. అయితే గోషెను దేశంలో ఉన్న ఇశ్రాయేలీయులు అభివృద్ధి చెంది అమితంగా ఆశీర్వదించబడ్డారు. వాళ్ళు చాలా అపరిమితంగా వృద్ధి చెందారు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన రీతిలో తన ప్రజలను ఆశీర్వదించాడు. ఎంతో వేగంగా వాళ్ళు ఉన్నతమైన దేశంగా వృద్ధి చెందారు. ఐగుప్తులోని శ్రేష్టమైన వాటితో ఫరో అబ్రహాము సంతతిని ఆశీర్వదించాడు. కాబట్టి దేవుడు ఫరోను ఎంతగానో వృద్ధి చేశాడు. తరువాత మోషే కాలంలో మరొక ఫరో ఇశ్రాయేలీయులను శ్రమపెట్టిన కారణంగా దేవుడు ఐగుప్తీయులతో కఠినంగా వ్యవహరించాడు. యాకోబు సుదీర్ఘమైన సేవ నుంచి గొప్ప విశ్వాసంతో యోసేపు కుమారులను దీవించటానికి ఎన్నుకున్నాడు. తన మరణం ఆసన్నమైన తరుణంలో దేవుని వాగ్దానాన్ని కొనసాగించటానికి ఆయత్తపడ్డాడు. దీనినే మరొకసారి మోసంతో పొందాలని చేసిన పని దీనికి విరుద్ధంగా ఉంది. మరొకసారి ఆశీర్వాదం చిన్నవానికిచ్చినా అది కుట్రద్వేషంతో కాదు, దేవుని యొక్క ప్రణాళికతో విశ్వాసం ద్వారా జరిగిన పని. యాకోబు ఐగుప్తులో పదిహేడు సంవత్సరాలు జీవించాడు. అతను నూట నలభై ఏడు సంవత్సరాల వరకు జీవించాడు. అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇస్సాకు నూట ఎనభై సంవత్సరాలు జీవించారు. ఐగుప్తుకు యాకోబు వచ్చిన తరువాత తన కుమారునితో చెప్పాడు. తను చనిపోయిన తరువాత తనను పితరులు పాతిపెట్టబడిన చోటనే పాతిపెట్టాలని యోసేపు వద్ద తన జీవిత ముగింపులో ప్రమాణం చేయించుకున్నాడు. తన పుట్టుక నూట నలభై ఏడు సంవత్సరాల ముందే కాబట్టి అతడు క్రీస్తుపూర్వం రెండు వేల ఆరులో పుట్టి ఉండాలి. అబ్రహాము కొనిన మక్పేలా గుహను గురించి తను ప్రస్తావించి ఉంటాడు. ఇరవై మూడవ అధ్యాయంలో మనం ఈ సంగతి చూడగలం. యోసేపు చేసిన వాగ్దానం నిర్ధారించుకోవడానికి యాకోబు అతని కొడుకు చేతిని యాకోబు తొడ క్రింద పెట్టమని అడిగాడు. తను మరణానికి సమీపించిన యాకోబు దేవునిని ఆరాధించాడు. యాకోబు రోగిగా ఉన్నప్పటికీ పడక మీద కూర్చొని సర్వశక్తిగల దేవుడు తనకి ప్రత్యక్షమై దేశంలో నిత్య స్వాస్థ్యంగా అతి విస్తారమైన జనాంగాన్ని ఆశీర్వాదంగా ఇస్తానని చెప్పాడు. ఎల్షద్దాయ్ యాకోబు దీనికి బేతేలు అని పేరు పెట్టాడు. ఆ విషయాన్ని యాకోబు గమనానికి తెచ్చుకున్నాడు. తన యాత్ర అంతటిలో పితరునితో ఈ మాటలే నిరీక్షణను పుట్టించి అతనిలో మొలకెత్తిన ఈ ఆశే దేశానికి పురిగొల్పునిచ్చింది. దేవుని మాటను నిస్సందేహంగా నమ్మాడు. యాకోబు యోసేపు కుమారులైన ఎఫ్రాయిము, మనష్షేలకు ప్రథమ పుత్రులనే స్థాయినిచ్చి యోసేపుకు జ్యేష్ఠత్వాన్నిచ్చి రెండంతల స్వాస్థ్యం ఇచ్చాడు. వీళ్ళిద్దరూ లేయాకు పుట్టిన యాకోబు మొదటి కుమారులు ఈ రీతిగా స్వీకరించటం యెహోషువ కాలంలో వాగ్దాన దేశాన్ని పంచడంలో ప్రభావం చూపుతుంది. కనాను దేశంలో చనిపోయిన తన ప్రియమైన భార్య రాహేలు జ్ఞాపకార్థంగా యోసేపు కుమారులను యాకోబు హెచ్చించాడు. యోసేపు తన కుమారులిద్దరినీ వృద్ధుడైన పితరుని వద్దకు తెచ్చినప్పుడు ఆశీర్వాదాన్ని ప్రకటించాడు. ఇస్సాకు యాకోబు వలె దృష్టి మందగించిన సమయంలోనే తన కుమారులిద్దరినీ ఆశీర్వదించాడు. దీవించేటప్పుడు ఇశ్రాయేలు తన చేతులను క్రాస్గా పెట్టి తన కుడిచేయి ఎఫ్రాయిము తల మీద, మనష్షే పెద్దవాడైనప్పటికీ తన మీద సాధారణంగా కుడిచేయితో ఆశీర్వదించవలసిన ఉండగా ఎడమ చెయ్యి పెట్టాడు. యోసేపు తనకి చెప్పినా సరే యాకోబు నిర్ణయం ఇదే. అందరిలా యోసేపు సహితం దేవుడు ఒక ప్రత్యేక పద్ధతిలో పనిచెయ్యాలని ఆశించాడు. కానీ ఆయన తరచుగా విభిన్న పద్ధతిలో, కొన్నిసార్లు అసాధారణ రీతిలో పనిచేయడానికి ఇష్టపడతాడు. దేవుని మార్గాలు మానవ మార్గాల వంటివి కావని విశ్వాసంతో మనం చూడవచ్చు.
ఆ వాస్తవం నేర్చుకోవడానికి యాకోబుకు తన జీవితకాలం పట్టింది. కానీ తను అది నేర్చుకున్నాడు. ఇప్పుడు పెద్దవానిని వదిలి చిన్నవానిని దీవించాడు. వరుసగా నాలుగు తరాలు ఈ తిరగేసిన నమూనాను అనుసరించాయి. ఇష్మాయేలు కాకుండా ఇస్సాకుకు, ఏశావుకు కాకుండా యాకోబుకు, రూబేనుకు కాక యోసేపుకు, మనష్షేకి కాకుండా ఎఫ్రాయిముకు ఈ ఆశీర్వాదాలు ఇవ్వబడ్డాయి. యోసేపుకిచ్చిన ఆశీర్వాదంలో యాకోబు దేవుణ్ణి మూడు రీతుల్లో వేడుకున్నాడు. తమ పితరులైన అబ్రహాము ఇస్సాకుతో నిబంధన చేసిన దేవుడు, తన మార్గం అంతటిలో తనకు కాపరిగా ఉన్నవాడు, హానికరమైన సందర్భాల నుంచి కాపాడిన దేవదూత. హెబ్రీ పదం విడిపించుట అనే మాట యాకోబు ఆపద నుంచి పొందిన కాపుదల పునరుద్ధరణను తెలియచేస్తుంది. ఎంతటి మహోన్నతమైన వర్ణనలతో దేవుని వర్ణించి ఆ కుమారులపై దేవుని కృపాసహితమైన ఆశీర్వాదం ఉంచమని దేవుణ్ణి ప్రార్థించాడు. వీరిలో ఒకడు యాకోబు విశ్వాసంలో కొంత పుణికి పుచ్చుకున్నాడు. యోసేపు తన తండ్రి యాకోబు మనష్షేని కాకుండా ఎఫ్రాయిమును ఆశీర్వదించటం చూసి వ్యతిరేకించాడు. యాకోబు ఇలా అన్నాడు, నాకు తెలుసు అని. ఈ నాకు తెలియను అనే మాటలు తన విశ్వాసంలోని నమ్మకాన్ని ప్రదర్శిస్తున్నాయి. తను దేవుని ప్రణాళిక ప్రకారమే కాని సాధారణ ఆచారంలా కాక ఆశీర్వదించాడు. మానవుడు చేయటానికి ప్రయత్నించినప్పటికీ దేవుడు చిన్నవానినే ఆశీర్వదించాడని నేర్చుకున్నాడు. దీనిని యోసేపు కుమారులకు అందించాడు. అనేక సంవత్సరాల తరువాత యాకోబు ప్రవచించినట్టు ఎఫ్రాయిము ఉత్తర రాజ్యంలో ఒక ప్రముఖ గోత్రంగా ఏర్పడి మనష్షే గోత్రం కంటే ఉన్నతమైన స్థానాన్ని సంపాదించింది. దేవుడు వాళ్ళని తిరిగి వాగ్దాన దేశానికి తీసుకొని వెళ్తాడనే ఒప్పందంతో యోసేపుకు యాకోబు రెండంతల స్వాస్థ్యం ఇచ్చాడు. నీ సహోదరుల కంటే నీకు మరొక భాగం ఎక్కువ ఇస్తాను. హెబ్రీ భాషలో షెకెం అని దీనికి అర్థం. షెకెము పట్టణానికి వాడిన పదజాలం తరువాత యాకోబు షెకెములో పాతిపెట్టబడటం ఈ భూమిని తను సంక్రమించుకున్నాడనే భావం ఇస్తుంది. ఈ భూభాగాన్ని యాకోబు అమోరీయుల నుంచి గెలుచుకున్నాడు. కనానీయుల కొండ ప్రాంతంలో ఇది ఉంది. బైబిలులో అటువంటి జయాన్ని ఇక్కడే ప్రస్తావించారు. వాళ్ళు అక్కడ బావిని తవ్వారు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగు నుండి ఐదు వచనాల్లో మనం చూడగలం. దేవుని ఏర్పాటు క్రమంలో పితరుల జీవితాలు, స్వభావాలు వాళ్ళ వారసులను ప్రభావితం చేశాయనేది ప్రాథమిక సూత్రం. దేవుడు తన ప్రజల నైతిక విలక్షణతలకు అనుగుణంగా అనేక పరిణామాల గమ్యాలకు సిద్ధం చేస్తాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం అటువంటి దేవుని ప్రణాళికలో చిన్న విషయాన్ని తెలియచేస్తుంది. ఈ అధ్యాయంలో ఆశీర్వాదాలు, శాపాలు, తీర్పులు, వాగ్దానాలకు సంబంధించిన గొప్ప అంశాలు ఆదికాండం ముగింపులో నమోదు చేయబడ్డాయి. యాకోబు విశ్వాసంతో దేవుని నిబంధన సాధనంగా కనాను దేశంలో ఇశ్రాయేలీయుల విజయం, స్థిర నివాసం కోసం, దానికి మించిన మరింత మహిమాన్వితమైన యుగం కోసం ఎదురుచూశాడు. ఈ సంగతులను మనం వచ్చే నలభై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూడగలం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి షేర్ చేయండి. అనేక మందికి చేరటానికి తప్పక షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తూ దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. God bless you all.